నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. సో ఈ వీడియోలో మండేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, సెన్సెక్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. సో లాస్ట్ trading డే రోజు హెవీ లాసెస్లో క్లోజ్ అయింది నిఫ్టీ. నిఫ్టీ 365 పాయింట్స్, సెన్సెక్స్ వచ్చి 930 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. అయితే బ్యాంక్ నిఫ్టీ మరీ హెవీ లాస్లో కాదు, మైనర్ లాస్లోనే క్లోజ్ అయింది. అయితే ఓవరాల్గా ఫ్రైడే తర్వాత, అంటే ఫ్రైడే నైట్ అమెరికన్ మార్కెట్స్ హెవీగా ఫాల్ అయ్యాయి. దాదాపుగా డౌ జోన్స్ 5.5% మైనస్లోకి వెళ్ళిపోయింది. S&P 500 దాదాపు 6% మైనస్లో, నాస్డాక్ కూడా మోర్ దెన్ 5%. ఓవరాల్గా ఎంటైర్ యుఎస్ మార్కెట్లు కొలాప్స్ అయ్యాయి ఫ్రైడే నైట్. సో మండే మనకి market opening huge gap down open అవటానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకొకటి మనకి Gift Nifty 22,343 దగ్గర క్లోజ్ అయింది మనకి లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ అది. సో ఫ్రైడే నైట్, సో ఆ ఎఫెక్ట్ మన మార్కెట్ మీద మండే మార్నింగ్ ఉండొచ్చు. మండే మార్నింగ్ మనకి హెవీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మనం ఎప్పుడైతే హెవీగా గ్యాప్ డౌన్ కానీ గ్యాప్ అప్ కానీ ఇలాంటివి ఓపెన్ అయినప్పుడు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ఎలాంటి ట్రేడ్ చేయకుండా కొంచెం అబ్జర్వేషన్ చేస్తే బెటర్. ఇప్పుడు మనం టెక్నికల్ లెవెల్స్ చూసే ముందు మనం సెక్టోరియల్గా చూద్దాం, ఏ సెక్టార్ చాలా వీక్ ఉంది. సో ఓవరాల్గా చూస్తే మనకి IT బాగా వీక్ ఉంది, తర్వాత మెటల్, తర్వాత ఫార్మా, ఆయిల్ అండ్ గ్యాస్, మొత్తం ఆల్మోస్ట్ ఆల్ సెక్టార్స్ చాలా వీక్గానే ట్రేడ్ అయ్యాయి. ఒక్క FMCG మాత్రమే కొంచెం పాజిటివ్గా ట్రేడ్ అయింది లాస్ట్ trading డే రోజు. ఫస్ట్ మనం వీక్లీ చార్ట్స్ చూసి తర్వాత డైలీ చార్ట్స్ కింద చూద్దాం. ఇది Nifty weekly candle stick chart. So పోయిన లాస్ట్ ఈ వీక్ వచ్చి నెగిటివ్, పోయిన వీక్ డోజీ ఫామ్ అయింది. సో డోజీ బ్రేక్ అయ్యి కిందకు వచ్చేసింది. అండ్ ఇప్పుడు మనకి ఈ లెవెల్ కన్నా కూడా చాలా కిందకి వెళ్ళిపోయింది, 22,900 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనం టెక్నికల్ సపోర్ట్స్ చూస్తే చాలా లోయర్ లెవెల్లోనే మనకి టెక్నికల్ సపోర్ట్స్ కనపడుతున్నాయి. ఇప్పుడు పెద్దగా లేదు. ఈ ఫాల్ కొంతవరకు ఇక్కడ అరెస్ట్ అయ్యి కొంత రీట్రేస్ అయింది. రీట్రేస్ అయిన తర్వాత మళ్ళీ సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది 23,800 దగ్గర. ఇక్కడ కరెక్ట్గా మనకి ఈ వీక్ ఇక్కడ ఇది ఎప్పుడు ఫిబ్రవరి 7th. So ఆ వీక్ ఏదైతే క్యాండిల్ ఫామ్ అయిందో అట్లనే ఫామ్ అయింది లాస్ట్ వీక్ క్యాండిల్. గడిచి నిన్నటితో అయిపోయిన వీక్ కాదు, అంతకుముందు వీక్. సో నిన్నటితో అయిపోయిన వీక్ మాత్రం బేరిష్ క్యాండిల్. ఈ బేరిష్నెస్ కంటిన్యూ కావచ్చు. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ని బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయింది. So 50 DMA, 20 day exponential moving average, 10 day exponential moving average, వీటన్నిటికన్నా కూడా కిందనే క్లోజ్ అయింది.
పివోట్ లెవెల్స్ కన్నా కూడా కింద క్లోజ్ అయింది. అది మనకి బేరిష్నెస్కి simple reason. So bearishness continue కావడానికి అదొక రీజన్ లాగా తీసుకోవచ్చు మనం. ఇప్పుడు daily candle stick chart. So 22,900 దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ సపోర్ట్ వచ్చి 22,640. అయితే ఇది కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మోస్ట్లీ ఓపెనింగ్ 22,300కి దగ్గరలో ఓపెన్ కావడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇన్ కేస్ 22,300 దగ్గర ఓపెన్ అయ్యి చిన్న బౌన్స్ అయితే అది 22,600 వరకు వెళ్ళొచ్చు. 22,300 కన్నా బ్రేక్ అయ్యి కిందకి వెళ్తే 22,000 టెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో నిఫ్టీకి లెవెల్స్ మనకి చాలా ఇంపార్టెంట్. కీ లెవెల్ కన్నా మనం చాలా కింద క్లోజ్ అయిపోయింది. సో కీ లెవెల్ మారిపోతుంది. ఇప్పుడు మనకి 23,200 లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం ఒక పాజిటివ్ బయాస్, లేకపోతే నెగిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు. ఏదైనా పుల్ బ్యాక్ వస్తే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily weekly candle stick chart. ఇక్కడ వీక్ కొంత కన్సాలిడేట్ అయింది. ప్రీవియస్ వీక్ ఈ వీక్ చూస్తే ఆల్మోస్ట్ సేమ్ రేంజ్ లో ట్రేడ్ అయ్యాయి. సో బ్యాంక్ నిఫ్టీలో వీక్నెస్ రావాలంటే 50,500 are 50,400ని బ్రేక్ చేసి దానికన్నా కిందకి రావాలి. సో ఇప్పుడు 50,500 మనకి ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. అంటే 51,500 క్లోజింగ్ ప్రైస్. కాకపోతే 1000 పాయింట్స్ డౌన్లో మనకి స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. చూద్దాం ఈ లెవెల్ సస్టైన్ అవుతుందా, ఈ లెవెల్ని బ్రేక్ అయ్యి కిందకి వెళ్ళిపోతుందా అనేది. సో ఇప్పుడు దీనికన్నా బిఫోర్ లెవెల్స్ కూడా చూద్దాం డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్లో. సో ఫస్ట్ సపోర్ట్ 51,110 దగ్గర ఉంటుంది. ఇది బ్రేక్ అయితే మాత్రం ఈ లోస్ని టెస్ట్ చేయొచ్చు, 50,800 తర్వాత 50,400. సో ఈ లెవెల్స్ ప్రకారం మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేయొచ్చు. అయితే ఓవరాల్ మార్కెట్ వీక్ ఉన్నా కానీ బ్యాంక్ నిఫ్టీలో కొంత స్ట్రెంగ్త్ కనపడుతుంది. ఎందుకంటే స్టాక్స్ చాలా వరకు పడ్డాయి కానీ బ్యాంకింగ్ స్టాక్స్లో కొంచెం పాజిటివ్ మూమెంటమే కనపడుతుంది. ఇంకొకటి మనకి next week RBI review meet ఉంది, ఎలా ఉంటుందో చెప్పలేం మనం. దాన్ని బట్టి కూడా బ్యాంకింగ్ స్టాక్స్లో స్ట్రాంగ్ యాక్షన్ ఉండొచ్చు రాబోయే వీక్ మొత్తం. సో ఇప్పుడు మనం లెవెల్స్ పెట్టే ట్రేడ్ చేసుకోవచ్చు. కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు. కీ లెవెల్ 50,300 దగ్గరే ఉంది. ఇది బ్రేక్ అయ్యేంత వరకు ఏం ప్రాబ్లం లేదు మనకి. వన్స్ ఇది బ్రేక్ అయితే మాత్రం మళ్ళీ షార్ప్ ఫాల్ ఉండొచ్చు బ్యాంక్ నిఫ్టీలో కూడా. సో ఇది Sensex daily candle stick chart. So continuous గా ఫాలో అవుతానే ఉంది ఇక్కడ చూస్తే మనకి. సో కంటిన్యూస్ గా లోయర్ లోస్ తర్వాత లోయర్ హైస్ ఫామ్ అవుతా ఉన్నాయి. ఫర్దర్ గా డౌన్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. 75,210 సపోర్ట్ అనుకున్నాం ఇంతకు ముందు, దాని దగ్గర సపోర్ట్ తీసుకొని అక్కడ పెద్దగా మూమెంట్ లేదు. సో స్ట్రాంగ్ బుల్లిష్ మూమెంట్ ఏమేం కనపడలేదు. ఈ సపోర్ట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకి ప్రీవియస్ గా ఒక గ్యాప్ ఏరియా ఉంది 74,600 అండ్ 74,160. ఈ గ్యాప్ ఫిల్ కావచ్చు. ఈ గ్యాప్ కన్నా కింద ఓపెన్ అయితే మాత్రం 73,000ని టెస్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో మనం కాన్సన్ట్రేషన్ అంతా కూడా 72,960 లెవెల్ దగ్గర చూసుకోవాలి. సో ఇక్కడ బౌన్స్ అయితే కొంచెం రివర్సల్ రావచ్చు, కానీ నెక్స్ట్ కంటిన్యూస్గా బేరిష్ ఉండే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఎందుకంటే ఏదైనా పుల్ బ్యాక్ వస్తే అది సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవాలి. మనం ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తుంటాం కాబట్టి బేర్ కాల్ స్ప్రెడ్ స్ట్రాటజీస్ని చేసుకోవచ్చు. సో ఇట్లా లెవెల్స్ చూసుకొని ఆ లెవెల్స్ ప్రకారమే ప్రాపర్గా ట్రేడ్ చేసుకోవాలా. అట్లా కాకుండా ఇష్టం వచ్చిన ట్రేడ్ చేస్తే నష్టాలు వస్తాయి. సో ప్రాపర్గా లెవెల్స్ పెట్టుకోవాలి. ఆ లెవెల్స్కి వచ్చినప్పుడు ప్రీమియం ఎలా ఉంటుందో కూడా ముందే మనం ఆప్షన్ ప్రీమియం క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోవాలి. జనరల్గా ఆప్షన్స్లో ట్రేడ్ చేసే వాళ్ళకి main problem option premium calculation తెలియకపోవటం. అది ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారం ట్రేడ్ చేస్తే ఆప్షన్స్లో కూడా మనం trading చేసుకోవచ్చు. స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవాలనుకుంటే 100 days mentorship programme మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ 7th April నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. Thank you so much for watching this video. మీ అందరికి తెలుసు, ప్రాఫిట్ మాస్టర్ రెగ్యులర్గా ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా training programs, mentorship, 100 days mentorship అనేది మన ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఇది నెక్స్ట్ బ్యాచ్ 7th April నుంచి స్టార్ట్ అవుతుంది. స్టాక్ మార్కెట్కి సంబంధించి ప్రతి విషయాన్ని నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much for watching this video.
అండి. నేను ఆల్మోస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ కూడా మీ వీడియోస్లో ఉంటాను. 3 ఇయర్స్ బ్యాక్తో నేను 2021లో sir the options class join అయ్యాను. ఆప్షన్స్ క్లాస్ జాయిన్ అయ్యి కంటిన్యూ అవ్వలేదు నేను అసలు స్టార్టింగ్ అప్పుడే, కానీ కంటిన్యూ అవ్వలేదు. అప్పుడు జస్ట్ అసలు అప్పటికి ఆప్షన్స్లోకి నేను ఎంటర్ అవ్వలేదు, కానీ జస్ట్ ఎంటర్ అవ్వకముందే నేర్చుకుందామని జాయిన్ అయ్యాను, కానీ నేర్చుకోలేదు. ఊరికే ఏదో చూశాను, వదిలేశాను. బట్ 2022 మేలో సార్కి కాల్ చేశాను. అప్పటికి అయిపోయింది ఆప్షన్స్లోకి రావడం, డబ్బులు కొట్టుకోవడం అన్నీ అయిపోయినాయి. అయిపోయి సార్కి కాల్ చేశాను, ఇలాగా సార్ మీ దగ్గర కోచింగ్ తీసుకుంటాను నేను మళ్ళీ, అప్పుడు నేను నేర్చుకున్నాను మీ దగ్గర క్లాసెస్ అంటే సార్ అన్నారు, సరే అమ్మా నేను ఇప్పుడు యూఎస్లో ఉన్నాను, ఇక్కడ లేను, నీకు నేను అప్పటిదే మళ్ళీ క్లాస్ ఇంకొకసారి పంపిస్తాను నేర్చుకోండి అని చెప్పి పంపించి, అప్పటి నుంచి సార్ దగ్గర 22 నుంచి ఇప్పుడు 25, 3 years every week class join అవుతాం. ఏదంటే మనకు ఒక సపోర్ట్ ఉండాలండి. ఇప్పుడు మనం స్కూల్లో ఉన్నామనుకో, నేర్చుకుంటుంటే తెలియకపోతే టీచర్ని అడుగుతాం, మార్కెట్లోకి వచ్చాక ఎవరిని అడుగుతాం మనం? అప్పుడు వీక్లీ స్ట్రాటజీ స్టార్ట్ చేశాను, వీక్లీ మంత్లీ రెండు 22లో స్టార్ట్ చేశాను. 22, 23 ఓకే, 23 to 24 నా యొక్క క్యాపిటల్ వచ్చి 33 lakhs, నేను సంపాదించింది వచ్చి 33 lakhs 100% ఆ ఇయర్. అంటే నేను ఒక సార్ ఒక స్ట్రాటజీ ఇచ్చారు నాకు, ఏంటి వీక్లీ స్ట్రాటజీ. ఆ వీక్లీ స్ట్రాటజీ మనం ఫస్ట్ 2 వీక్స్ చేసేవాళ్ళం. నేను దాంట్లో మనం నేర్చుకున్నాం కదా, టెక్నికల్స్ నేర్చుకున్నాం. ఒక స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయాలంటే దాన్ని ఎలా దానికి బ్యాక్ వర్క్ ఎంత ఉంటుంది, ఎన్నాళ్ళు దానికి మనం వెనక సైడ్ మనం పేపర్ trading చేయాలి, అవన్నీ నేర్చుకుని నేను 4 వీక్స్ చేసేదాన్ని. అంటే సార్ చెప్పింది 2 వీక్స్, నా ఓన్గా నేను 2 వీక్స్ ఇలా చేసి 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 ఆ 1 ఇయర్ చేశాను ఆల్మోస్ట్. ఆ 1 ఇయర్లో 100% తీసాం. బట్ ఆఫ్టర్ ఏప్రిల్ నుంచి 2024 ఏప్రిల్ నుంచి నడవలేదు, స్ట్రాటజీ వర్క్ అవ్వట్లేదు. ఎందుకంటే మనకి విక్స్ మనకి బాగుంది, వాలటాలిటీ ఎక్కువ ఉంది. సో మనకి నడవదని అర్థమైపోయి సెప్టెంబర్ నుంచి ఆఫ్ చేసేసారు. స్టార్టింగ్ డేస్లో ఎలా ఉండేదంటే, ఒకరోజు trading చేయలేదు అనుకోండి, అబ్బాయి వాళ్ళు ఏం ట్రేడ్ చేయలేదు, చేతులు లాగుతుంటాయి, వెళ్ళాలి, చేయాలి చేయాలి. బట్ ఇప్పుడు నేను ఆల్మోస్ట్ 5 మంత్స్ నుంచి నేనేం చేయట్లేదు. నాకు గిల్ట్నెస్ లేదు, ఏ ఫీల్ లేదు. ఓకే మనది కాదు, చూస్తుందాం, మార్కెట్ని చూస్తుంటాం. నేను అట్లానే ఇప్పుడు చేయట్లేదని మార్కెట్ని చూడకుండా ఏమన్నా చూస్తుంటా, ఓకే మన లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడికి వచ్చాయి, ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఎంతవరకు వస్తుంది అనేది చూసుకోవడం, నేర్చుకోవడం. టెక్నికల్స్ ఎంతవరకు మనకి ఈ లెవెల్ బ్రేక్ అయింది, ఓకే సార్ కీ లెవెల్ అని ప్రతిరోజు వీడియోలో ఒక లెవెల్ ఇస్తారు. ఓన్లీ కీ లెవెల్ తోటి సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను కూడా సంపాదించాను. ఓన్లీ కీ లెవెల్ పెట్టుకొని ఏం లేదు, కీ లెవెల్ వచ్చినప్పుడు ఆ లెవెల్ని బ్రేక్ అయినప్పుడు ఎలా ఎంట్రీ తీసుకోవాలి, అది ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఆ కీ లెవెల్ని ఎన్ని రోజులు దాన్ని బ్యాక్వర్డ్ కీ లెవెల్ ఒక రోజు ఇచ్చింది ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఐదర్ బుల్లిష్ అయినా బేరిష్ అయినా అది దాన్ని ఎలా చేయాలని నా దగ్గర డేటా కూడా ఉంది. ఎవ్రీడే దాని డేటా కూడా చేశాను నేను, సార్కి కూడా పంపించాను. అలా సార్ సపోర్ట్ కావాలి, మనం నేర్చుకోవాలి, నేర్చుకున్నాక సపోర్ట్ మనకి ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఏదైనా డౌట్ వస్తే వెళ్ళాలి, ఫోన్ చేస్తే మనకి అవైలబుల్ ఎవరు ఉంటారండి, బయట చూసుకుంటే ఎవరు ఉండరు. ఇది నాకు చాలా హ్యాపీ అనమాట. ఏదైనా భయం ఉంటే సార్కి చేయొచ్చు ఫోన్, మనకి ప్రాబ్లం లేదు. మీరు ఇప్పుడు ఏదైనా ఒక స్టాక్ ఇస్తే నేను చెప్పగలను నాకు ఆ స్టాక్ ఎలా మూవ్ అవుతుంది, ఆ స్టాక్ ఎలా, దాని ఫ్యూచర్ ఏందని. అంటే ఇప్పుడు మనం అంటాం కదా, ఇది ఈ లెవెల్ దాటితే ఇలా వెళ్ళొచ్చు, ఈ లెవెల్ వరకు హై, మనకి స్టాప్ లాస్ ఇంత పెట్టుకోవాలి, టార్గెట్ ఇంత, దాన్ని మళ్ళీ దాన్ని ఫాలోఅప్ ఎలా చేయాలి, మూవింగ్ యావరేజ్తో కానీ లాంగ్ టర్మ్ స్టాక్స్కి మనం ఎలా, ఇప్పుడు లాంగ్ టర్మ్ స్టాక్స్కి స్టాప్ లాస్ ఏంటి, మూవింగ్ యావరేజెస్ని ఎలా యూస్ చేసుకోవాలి అక్కడ, అలా.
Please like, subscribe and share our videos.